జయ గురుదత్త, అందరికీ నమస్కారం. ఈరోజు శత్రు ఉచ్చాటన. ఓకేనా? శత్రు ఉచ్చాటన అంటే చాలా రకాలుగా ఉంటుంది. బుద్ధి ఉచ్చాటన చేయొచ్చు, వ్యాపారం ఉచ్చాటన చేయొచ్చు, మనిషిని ఉచ్చాటన చేయొచ్చు, ఓకేనా? చేసే పనిని ఉచ్చాటన చేయొచ్చు, కార్యాలు ఉచ్చాటన చేయొచ్చు, ఎన్నో ఉంటాయి, చాలా రకాలుగా ఉంటుంది. కాబట్టి దీంట్లో ఒక పద్ధతి అనేది చెప్తాను, ఆ విధంగా మీరు చేసుకోండి. ఉచ్చాటన అంటే ఇది మనకి తాంత్రికమైన చాలా పురాతనమైన క్రియ అన్నమాట. ఏం చేయాలయ్యా అంటే మీరు వేపాకు ఉంటుంది కదా, వేపాకు మంచిది పెద్దది వేపాకు తీసుకోండి. ఓకేనా? వేపాకు తీసుకొని దాని మీద బ్లాక్ కలర్ మార్కర్తోని వాళ్ళ పేరు అనేది రాయండి. ఓకేనా? ఇట్లా ఏడు తీసుకోవాలి. ఏడు వేపాకులు తీసుకొని ఏడు వేపాకుల మీద వాళ్ళ పేరు అనేది పూర్తిగా రాయాలి. వేపాకు చినిగిపోవద్దు, హోల్స్ అనేది ఉండొద్దు, మంచిగా శుభ్రంగా ఉండాలన్నమాట. కింద పడ్డాయినా పర్లేదు తీసుకోవచ్చు, లే లేదు డైరెక్ట్ చెట్టు నుంచి తెంపుకుంటుంటే కూడా తెంపుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చెట్టు నుంచి తెంపుకుని చాలా శ్రేష్టం అనమాట. కింద పడకుండా ఒక రెమ్మ తెచ్చుకొని దాన్ని మంచి శుభ్రంగా తీసుకొని అవి ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ప్లేట్లో పెట్టుకొని బ్లాక్ కలర్ మార్కర్తోని ఆ వేపాకు మీద వాళ్ళ పేరు పూర్తి పేరు రాయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది రాసిన తర్వాత ఏడు రాయాలి. ఏడు ఆకుల మీద కూడా వాళ్ళ పేరు అనేది రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత ఏం చేయాలి, అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టండి. ఓకేనా? ప్లేట్లో పెట్టేసి ఏం చేస్తారంటే మంచిగా దానికి పూజ అనేది చేయండి. లేదంటే బ్లాక్ కలర్ క్లాత్లో పెట్టండి. పెట్టేసి దానికి పూజ చేసేయండి. పూజ చేసిన తర్వాత దాన్ని చిన్నగా ముడేయండి. ముడేసేసి వేప చెట్టు ఉంటుంది కదా, వేప చెట్టుకి అది కట్టేసేయండి. ఓకేనా? వేప చెట్టుకి కట్టేసేయండి. ఇప్పుడున్న కాలంలో పాతి పెట్టాలి అవన్నీ అంటే కొన్ని ప్లేస్లలో వీలు కాదు, కొన్ని ప్లేస్లలో వీలు అవుతుంది. కాబట్టి మీరు వేప చెట్టుకి అది కట్టేయండి, సరిపోతుంది. ఓకేనా? కట్టేసి చెట్టుకు పాలు పోసేసి దండం పెట్టుకోండి. పలానా మంచి ఇట్లా ఉచ్చాటన కావాలి, ఏం ఉచ్చాటన కావాలనేది మీరు ఆ క్లాత్ని చేతిలో పట్టుకొని దండం పెట్టుకోవాలి. ఓకేనా? మనసులో అనుకోవాలి ఏం ఉచ్చాటన. బుద్ధి ఉచ్చాటన కావాలంటే బుద్ధి ఆయనకి సరిగ్గా పని చేయకుండా ఉంటుంది అనమాట. లేదు మనిషి ఊరు నుంచి వెళ్ళిపోవాలంటే దాని క్రియ పెద్దగా ఉంటుంది. ఓకేనా? అది వేరే విషయము. ఇది మనసు ఉచ్చాటన కానీ బుద్ధి ఉచ్చాటన కానీ ఈజీగా చేసో చేసుకోవచ్చు అనమాట. అట్లా చేసుకుంటే ఏమవుతుందంటే మనిషి పిచ్చోనిలాగా అయిపోతాడు, ఆయన బ్రెయిన్ పనిచేయదు. ఓకేనా? రోడ్ల పొంటి తిరగడం జరుగుతుంటుంది, ఏ పని చేసినా విజయవంతం రా, సక్సెస్ ఉండదు, మొత్తం పిచ్చోన్ లెక్క చేస్తాడనమాట. బుద్ధి ఉచ్చాటన చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఇట్లా దీంట్లో చాలా రకాలు ఉంటాయనుకోండి, మీకు ఒక తంత్రం అనేది చెప్తున్నా దీంట్లో. ఇది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎనీ టైం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. దీనికి టైమింగ్స్ అనేది ఏం లేదు. దీనికి కరెక్ట్ టైం కావాలి అంటే కరెక్ట్ ఫన్ కావాలి అనుకుంటే మాత్రం కొన్ని టైమింగ్స్ ఉంటాయి, అది కూడా చెప్తా. ముఖ్యమైన టైమింగ్స్ ఎప్పుడైనా చేయొచ్చు. అంటే ఇంకా చాలా రిజల్ట్ రావాలి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి, తొందరగా రిజల్ట్ రావాలని చెప్పేసి అనుకుంటారు కదా, దాని గురించి నేను చెప్తున్నా. మళ్ళీ అమావాస్య రోజు కరెక్ట్ అమావాస్య గడియలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో స్టార్ట్ అయినాక చేస్తే మనకి చాలా అద్భుతమైన ఫలితం రావడం అనేది జరుగుతుంది. లేదంటే ఏ రోజైనా సరే శనివారం, ఓకేనా? శనివారం రోజు ఇది మనకి పన్నెండు తర్వాత చేయాలి. పన్నెండు తర్వాత ఇది స్టార్ట్ చేస్తారు, రాత్రి కాదు పొద్దున టైంలో పన్నెండు తర్వాత ఇది స్టార్ట్ చేసుకుంటే మనకి అద్భుతమైన ఫలితం రావడం అనేది జరుగుతుంది.
ఇది మీకు చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, జాగ్రత్త వినండి. వేపాకు తీసుకురావాలి, మంచిది. పేరు రాయాలి, ఏడేటి మీద రాసేసి రెడ్ బ్లాక్ కలర్ క్లాత్లో సారీ బ్లాక్ కలర్ క్లాత్లో వేసేసి దాన్ని మంచిగా కూడా పూజ చేయాలి. పూజ అంటే ఏం లేదు, అగరబత్తిలో ధూపం అనేది చూపించాలి, మీ చేతిలో పట్టుకోవాలి. పట్టుకొని మీ ఇష్టదైవాన్ని వేడుకొని పలానా మనిషి ఇట్లా బుద్ధి ఉచ్చాటన కావాలి అని చెప్పేసి అనుకోవాలి. మీరు ఏది కావాలనుకుంటారో అది చెప్పొచ్చు. నేను బుద్ధి అని చెప్పేసి చెప్పాను కదా, అదే కాకుండా మీ మనసులో ఏదైతే కోరుకుంటుందో అది అనొచ్చు అనమాట. అనేసి అది తీసుకెళ్ళి వేప చెట్టు కట్టని చెట్టు కట్టేసేసి పాలు పోసేసి చెట్టుకి ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే చేయండి. లేదు అంటే దండం పెట్టుకొని పలానా మనిషి ఇట్లా కావాలని చెప్పేసి అనుకొని వచ్చేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇది చేసుకున్నట్లయితే మీకు మంచిగా ఫలితం రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏదైనా నేర్చుకోవాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఓకేనా? అయితే బాగా గుర్తుపెట్టుకోండి, శనివారం రోజు కానీ లేదంటే అమావాస్య రోజు కానీ మంచి ఫలితం వస్తుంది. లేదు ఏ రోజు చేసినా ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు మాత్రం కొంచెం ఎక్కువ వస్తుంది, అంతే, ఇంకా వేరేది ఏం లేదు. అయితే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, దయచేసి కూడా ఇది ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఉపయోగించకండి. మీకు ఇబ్బంది పెట్టి ఉంటే, మిమ్మల్ని ప్రాబ్లం చేసి ఉంటే, ఓకేనా, మీకు శత్రువులు ఉంటే మాత్రమే ఇది చెయ్యండి. అంతేగాని మీరు ఏదో ప్రయత్నం చేస్తామని చెప్పి చేస్తే ఆ శక్తి రిటర్న్ మీ మీద పడి మీరే మొత్తం జీవితం నాశనం అయిపోతుంది, మీ జీవితమే ఆగమైపోతుంది. ఓకేనా? దయచేసి తప్పు చేయకండి. మీరు చేసేదాంట్లో కరెక్ట్ ఉన్నప్పుడే పని చేస్తారు. శ్రద్ధ, భక్తి, ఏకాగ్రతతోని మాత్రమే చెయ్యాలి. ఇష్టం ఉన్నట్టు చేస్తే వర్క్ జరగదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? జయ గురుదత్త.